హలో అందరికీ, తెలంగాణ ప్రజలందరికీ, పెన్షన్దారులందరికీ ఒక్కసారి చూడండి. ఈ కోమటిరెడ్డి గారు మాట్లాడిన ఎన్నికల ముందు మేనిఫెస్టోలో మాట్లాడిన ఆరు గ్యారంటీలలో మాట్లాడిన ఇతని మాటలు ఒక్కసారి చూడండి.
అరే కేటీఆర్, ఇక చూసుకో, నాలుగు వేల రూపాయలు నెలకు నాలుగు వేల రూపాయలు. రేపు మొదటి నెలనే మొట్టమొదటి సంతకం నాలుగు వేల రూపాయల పెన్షన్తోని ఇవాళ భారతదేశాన్ని, భారత జాతిని.
విన్నారు కదా ఇది. ఇలా ప్రజలను, తెలంగాణ ప్రజలను మోసపూరితమైన మాటలు అనుకోవాలన్నా, ఇది కండ కావరం అనుకోవాలన్నా, ఇంకేమన్నా అనుకోవాలన్నా, ఒక ఈ విధానం అనేది తెలంగాణలో ఇలాంటి వారిక మనం ఓటేసి గెలిపించుకున్నది. సరే, వీళ్ళు ఎందుకు ఓటేశారు? తెలంగాణ ప్రజలు ఆశపడి నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుందని ఓటేసి గెలిపించుకుంటే నేటికి పదిహేడు నెలల కాలం అవుతుంది. ఆ పెన్షన్ పెంచుదల పెంపుదలనే కాకుండా పెం పెంచే ఆలోచన కూడా చేయకుండా, సరిగ్గా పెన్షన్ కూడా టైంకు అందజేయకుండా, కొత్త పెన్షన్ల మాట కూడా తీయకుండా ఈ విధంగా చేసిన ఇలాంటి నాయకులకు ఇక మనం ఏమనాలో చెప్పు. ఇతను ఒక అధికారంలో ఉన్న, కాంగ్రెస్ అధికారంలో ఉన్న ఒక మన రాష్ట్రానికి ఎమ్మెల్యే, మరి మన స్థాయికి మాట్లాడకూడదు అనేది ఒక రూల్ ఉన్నది. ఎందుకంటే వాళ్ళు ప్రజాప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, మనం సామాన్యమైన మానవులము. అదే కాకుంటే, అదే స్థాయి, అదే ఎమ్మెల్యే స్థానంలో కాకుంటే ఈ వ్యక్తిని మా మా అసలు భూమి మీదనే ఇట్లా ఇంత మోసకారులి వ్యక్తులను ఉండకూడదు. ఎవరిని చూసుకొని మాట్లాడినావు? కాంగ్రెస్ ప్రభుత్వాన్నా, రాహుల్ గాంధీనా, ఢిల్లీలో ఢిల్లీలో ఉండే రాహుల్ గాంధీనా, నేడు పాలిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డినా? ఎవరిని చూసుకొని మాట్లాడినావు? ఎందుకోసం మాట్లాడినట్టు నువ్వు? మరి ఏది మరి ఎక్కడవా బిడ్డలారా? నిజంగా ఊచ మాట్లాడద్దు, అది మాట్లాడితే తప్పనిపిస్తాను. కానీ మీ అసలు ఎంత ఆగ్రహం అణుచుకొని ఉంటానంటే, ఎందుకంటే మనం మాట్లాడితే తప్పు పొరపాటు కాబట్టి ఊరుకుంటాను నేను, లేకపోతే అది వేరే ఉంటుంది.